నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు జ్యోతిష్య గజకేసరి డాక్టర్ ఆచార్య హరీష్ రామన్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం హరీష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. ఎలా ఉన్నారు? God's grace, I'm good. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. Thank you so very much.
Right.
All the way from Tamil Nadu మీరు ఇక్కడికి రావడం జరిగింది.
Yeah yeah
మీతో నాకు పరిచయం ఆల్మోస్ట్ వన్ ఇయర్ పైనుంచి కూడా కదా, అంతకు ముందు నుంచి కూడా నేను మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను.
cross yeah yeah correct.
ఎటకేలకు సమయం ఇస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు.
Thank you.
And ఎందుకు అడుగుతున్నాను మిమ్మల్ని అంటే, మీరు ఇచ్చే ప్రెడిక్షన్స్ చాలా అక్యురేట్గా ఇవ్వటం, అది జనాలకు ఉపయోగపడటం అనేది చాలా సందర్భాల్లో చూసాం. ఇన్స్టాగ్రామ్ పేజ్ని మీరు వేదికగా చేసుకుని, అలాగే తమిళనాడులో కూడా అనేక ఛానల్స్లో మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వటం, మీ ప్రెడిక్షన్స్ని ఇవ్వటం అనేది నేను చాలా చూశాను, ఇన్స్పైర్ అయ్యాను.
Correct correct correct.
సో ఖచ్చితంగా మీరు వస్తే బాగుంటుంది అనేది <laughs> ఖచ్చితంగా.
భగవత్ సంకల్పం, it's not in. Yeah
అయితే మా తెలుగు ప్రజలకు కూడా మీ ప్రెడిక్షన్స్ అందిస్తే ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో అడగడం జరిగింది.
correct.
సమయం ఇస్తున్నందుకు మరొక్కసారి కృతజ్ఞతలు.
Yeah, thank you మా, thank you.
<laughs>
Suman TV ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ పరాభవనామ సంవత్సరం మీరందరూ బాగుండాలి, మీ కుటుంబంతో మీరందరూ క్షేమంగా ఉండాలని నేను ప్రార్థన చేసుకుంటున్నాను.
పరాభవనామ సంవత్సరంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతోందండి?
Golden era starts. అందరికీ శుభాకాంక్షలు. ఫస్ట్ అది చెప్పాలి, ఎందుకంటే మంచి విషయాలు స్టార్ట్ చేసేటప్పుడు I got little you know enthusiastic.
<laughs>
ఏంటంటే కన్యారాశి వాళ్ళకి లాభస్థానంలో గురువు వచ్చి ఉచ్చస్థానం పడేటప్పుడు చాలా మందికి డాక్టరేట్గా ఆనరరీ డాక్టరేట్ వస్తుంది, పద్మశ్రీ అవార్డు వస్తుంది, ఇక్కడ నంది అవార్డ్స్ వస్తుంది, చాలా అవార్డ్స్, రివార్డ్స్, రికగ్నిషన్, లాటరీస్ దొరుకుతుంది. చాలా మంది బయట ఉన్న వాళ్ళకి లాటరీ కొట్టడం, చాలా మందికి పెళ్ళిళ్ళు అవడం, ఇంట్లో పెద్దవాళ్ళు వచ్చి మన గిఫ్ట్గా ఏదైనా you know ఇల్లు ఇవ్వడం, you know వంశవంశంగా ఏంటంటే సెంటర్లో మాత్రం ఇల్లు వస్తుంది, ఇల్లు అంతా డిఫరెంట్గా ఉంటుంది, అలాంటి ఇల్లు మనకు దొరకడం.
ఓకే.
అదేలాగా చాలా మందికి ఈ టైం పీరియడ్లో ఏ విషయం మీరు అనుకున్నా అది హండ్రెడ్ పర్సెంట్ గెలవడం, చాలామంది మినిస్టర్ అవ్వడం, చాలామంది పొలిటికల్ ఎంట్రీ చేయడం, చాలామంది ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో తమిళనాడులో there is a big change that is going to happen. అదేలాగా ఆంధ్రాలో two thousand twenty seven end తర్వాత తెలంగాణలో కూడా చేంజ్ రావడానికి ఛాన్స్ ఉంది. అలాంటి విషయంలో మీరు మెయిన్గా కూర్చోవడం ఏంటంటే I don't directly mean someone, but reality జాతక పరంగా భాగ్యస్థానంలో లాభస్థానంలో గురువు సంచారం చేసేటప్పుడు ఉచ్చస్థానం కనెక్ట్ అయ్యేటప్పుడు గ్యారంటీ మీ పిల్లల వల్ల మీ భవిష్యత్తు మారుతుంది. మీరు ఎవరని చెప్పేది మీ పిల్లలుగా ఉంటారు. Do you understand? అంటే ఏంటంటే డైరెక్ట్గా మిమ్మల్ని ఎవరిని రెఫరెన్స్ చేయకుండా మీ అబ్బాయి పేరు చెప్తే మిమ్మల్ని తెలిసేటట్టు ఒక <laughs> so that is how the dream is going to be there.
ఎస్, అంతకంటే ఆనందం ఇంకోటి ఉండదు.
మీ యొక్క డ్రీమ్ అచీవ్ చేస్తారు. మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో hundred percent that is going to happen. ఇంకొకటి చాలా ముఖ్యమైనది కన్యా రాశి వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్, అది ఇప్పుడు చాలా ఎక్కువగా మనకు కనపడుతుంది. ఇంకొకటి మీరు అడగనాల్సిన అవసరం లేదు, అది ఆటోమేటిక్గా మీకు వస్తుంది. మిగతా వాళ్ళు మిమ్మల్ని చూడంగానే వాళ్ళే లేచి నుంచి నమస్కారం చేస్తారు. That kind of ఇంటెగ్రిటీ అండ్ గౌరవం అనేది మీకు గ్యారంటీగా రావడం అనేది ఈ యొక్క పరాభవనామ సంవత్సరంలో జరుగుతుంది. చాలా మందికి బాబు పాప పుట్టడానికి ఛాన్స్ ఉంది. రెండు పిల్లలు ఈ వన్ ఇయర్ లోపలే, అంటే ఏంటంటే ఈ వన్ ఇయర్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక కన్సీవ్ అయ్యి కరెక్ట్గా క్లోజ్ అవ్వడం, బేబీ పుట్టడం, తర్వాత టూ త్రీ కూడా మళ్ళీ అలాగా జరగడం.
మళ్ళీ కన్సీవ్.
నేను చెప్పేది అట్ స్పాన్ ఆఫ్ వన్ ఇయర్లో జరగడానికి ఛాన్సెస్ ఉంది. చాలా మందికి పెద్ద సీటు కొనడం, I mean కొనడం అనకంటే రావడం, మెరిట్లో సీట్ రావడం, కానీ కొంచెం దూరం వెళ్ళి చదివేలాగా ఒక సిచ్యువేషన్. చాలా మందికి సివిల్స్లో క్లియర్ చేయడం, ఐపీఎస్సి కానీ సివిల్ సర్వీసెస్లో మ్యాక్సిమం టాపర్స్ ఎవరు ఉంటారంటే కన్యారాశిలో పుట్టిన వాళ్ళే చాలామంది ఉంటారు. అదేలాగా ఆంధ్ర స్టేట్ ఫస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కన్యారాశిలో పుట్టిన వాళ్ళే అలాంటి విషయాలు జరుగుతారు. చాలామందికి బ్యాంక్లో జాబ్ దొరుకుతుంది. You know you will be hundred percent cash rich, అంటే చేతిలో డబ్బులు ఉంటుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అని ఒక థాట్ ప్రాసెస్ మీకు దొరుకుతుంది. I'm not at all exaggerating. ఏది ఉంటే ఏది ఈ ప్రెడిక్షన్ అయితే ఉందో ఈ పరాభవనామ సంవత్సరానికి కన్యారాశికి I'm just telling you the same thing. దాంట్లో మెయిన్గా ఉత్తర నక్షత్రం వాళ్ళకి లైఫ్లో ఇంతవరకు మీరు అచీవ్ చెయ్యని విషయం మీరు అచీవ్ చేస్తారు. మీ బాబు అచీవ్ చేస్తాడు, మీ పాప అచీవ్ చేస్తుంది, మీ నాన్నగారిని అంత లెవెల్లో చూస్తారు, పెద్దవాళ్ళు అంటే అంత గౌరవంగా చూస్తారు. సో ఇది ఒక పెద్ద విషయం. చాలామందికి ప్రమోషన్, చాలామంది మీరే బాస్ అవుతారు, చాలామందికి ఆర్థికంగా ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతుంది. ఇంకొకటి, ఫ్యామిలీలో ఎప్పుడూ సంతోషం లేని ఒక సమాచారం, you just imagine two thousand twenty four May నుంచి two thousand twenty five September దాకా ఇప్పుడు సింహానికి చెప్పిన నరక అవస్థ అనేది మీరు ఆల్రెడీ పడి ఉంటారు, దాంట్లోంచి మీరు బయటికి వచ్చి ఉంటారు. Your happiness is started, మీరు బాగుంటారు. కొంచెం ఏంటి నిద్రపరంగా ఉన్న ప్రాబ్లమ్స్ అంతా ఉంటుంది, అది మీరు సెటిల్ చేసుకోవాలి. మెయిన్గా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే లిగమెంట్ సంబంధించిన విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి విషయాల్లో చంద్రుడు కనెక్ట్ అయ్యంటే స్పోర్ట్స్, బ్యాడ్మింటన్ కనెక్ట్ అవుతుంది. బ్యాడ్మింటన్లో అప్పర్ హుక్ షాట్ వేసేటప్పుడు కరెక్ట్గా ఈ లిగమెంట్ ప్రాబ్లం ఇలాంటి విషయాలు రావడం అనేది కాస్త జరుగుతుంది. కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంట్లో పెద్దవాళ్ళు, మెయిన్ అక్క ఎవరైనా ఉన్నారో లేదంటే మీ యొక్క ఎల్డర్ బ్రదర్ ఎవరు ఉంటారో వాళ్ళ హెల్త్ కాస్త చూసుకోవాలి. మీ ఇంట్లో మినిమం మూడు పెళ్ళిళ్ళు అవుతుంది. మీకు మూడు పెళ్ళిళ్ళు కాదు, ఇంట్లో మినిమం మూడు పెళ్ళిళ్ళు అవ్వడం అనేది గ్యారంటీగా జరుగుతుంది. మీ లైఫ్ చాలా బాగుంటుంది. హస్తా నక్షత్రం వాళ్ళకి చాలా పెద్ద విషయాలు అంటే ఏంటంటే ఒక కంపెనీ మీ మీద డిపెండ్ అయ్యి నడుస్తుంది. చాలామంది కళారంగాల్లో విపరీతంగా సాధించడం, చాలామందికి యాజ్ I explain పెద్ద పెద్ద అవార్డ్స్ రావడం, చదువు పరంగా పెద్ద విషయాలు జరగడం, అదే మరి మీ యొక్క అప్పులు క్లియర్ అవ్వడం, ఇలాంటి విషయాలన్నీ హస్తా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి క్లియర్. మెయిన్గా లేడీస్కి చాలా పాజిటివ్గా ఉండే ఒక సంవత్సరంగా ఈ పరాభవ నామ సంవత్సరం ఉంటుంది మెయిన్ హస్తా నక్షత్రం వాళ్ళకి. అదేలాగా చిత్తా నక్షత్రం వాళ్ళకి చాలా మందికి ఇల్లు కొని గృహప్రవేశం ఖాయం జూన్ మాసం జరుగుతుంది. జూన్ జూలైలో మీకు ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం కంప్లీట్ అయ్యే లోపల గ్యారంటీగా మీకు ఇల్లు కొని గృహప్రవేశం అనేది జరుగుతుంది. ఇంకొకటి, మీరు వద్దన్నా ఎవరో ఒకళ్ళు సపోర్ట్, మీ ఫ్రెండ్స్ సపోర్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. చిత్తా నక్షత్రం పుట్టిన చాలామంది రాజకీయంలో పెద్ద ప్లేస్మెంట్కి వస్తారు, అదేలాగా సెలబ్రిటీస్ అవుతారు. చాలామంది సింపుల్గా చెప్పాలంటే ఫామ్ హౌస్ తీసుకుంటారు, ఒక స్లా పార్ట్స్ ఆఫ్ ల్యాండ్ తీసుకొని వ్యవసాయం స్టార్ట్ చేస్తారు. పార్ట్నర్షిప్ కొత్తగా రావడానికి ఛాన్స్ ఉంది. ఎవరైతే మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయారో వాళ్ళు వస్తారు. ఎవరైతే మిమ్మల్ని ఎనిమీగా కన్సిడర్ చేస్తున్నారో, ఎవరైతే what you call the enemy, శత్రువులుగా ఎవరైతే మీరు కన్సిడర్ చేస్తున్నారో ఆ శత్రువుడు మీకు ఫ్రెండ్గా మారడానికి, మీ యొక్క స్నేహానికి మారడానికి ఛాన్సెస్ ఉంది.
శత్రు.
అన్ని కేసుల్లో మీరే జయిస్తారు, మీరే గెలుస్తారు. మూడు నక్షత్రంలో పుట్టిన ఎవరైనా సరే, కన్యారాశిలో పుట్టిన వాళ్ళు ఆల్ కేసెస్ మీరే గెలుస్తారు.
బా
హండ్రెడ్ పర్సెంట్ అమేజింగ్ ఇయర్ అంటే కన్యారాశి వాళ్ళకు ఉంది. ఇప్పటిదాకా చెప్పిన రాశుల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క యాంగిల్లో బాగుంది. మీకు టోటల్ త్రీ సిక్స్టీ డిగ్రీ యాంగిల్లో బాగుంది. లాభస్థానానికి గురువు రావడం అనేది it's not that easy. ఇంకొకటి, మీకు లాభస్థానానికి గురువు వచ్చి ఉచ్చ స్థానంలో ఉన్నప్పుడు లైఫ్ మారుతుంది. కరెంట్లీ కేంద్ర ఆధిపత్య దోషంలో ఉన్నారు, అది అలాగా మారిపోతారు. Your life is going to be beautiful. So చాలా మంచి విషయాలు జరుగుతుంది. సింపుల్, ఎక్కడైతే ఏనుగును చూస్తారో ఏనుగు దగ్గర మనం ఆశీర్వాదం తీసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయము. It is almost వరం అని చెప్పొచ్చు. అది మనం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా సెట్ అవుతుంది. ఏనుగు ఒకవేళ మనం వెళ్ళి చూడడం కూడా కుదరలేదు అంటే స్కందగిరి సుబ్రహ్మణ్యుని వెళ్ళి మనం దర్శనం చేసుకొని రావడం కన్యారాశి వాళ్ళకి అమేజింగ్ చేంజెస్ అనేది గ్యారంటీ జరుగుతుంది. మీరు బాగుంటారు, మీ ఫ్యామిలీ బాగుంటారు.
అమేజింగ్ అండి. ఇంకా అడగడాలు ఏం లేవు, ఇంకా <laughs> మీరు చాలా సంతోషంతో చెప్తున్నారు. <laughs> యా యా డెఫినెట్లీ డెఫినెట్లీ.
ఎంతో థింగ్స్ are happy కదా, అందుకని
ఇంకా ఇది అది అని చెప్పడానికి మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంతే ఎంజాయ్ చేయడమే లైఫ్ అంతా ఇంకా.
<laughs> సంతోషం.
<laughs>
రెండు సెంటం ఆర్థికంగాను హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ వస్తుంది. అదేలాగా సమస్య లేకుండా హ్యాపీనెస్ కోషంట్, నేను చెప్పేది సంతోషపరంగాను అందరికీ చాలా బాగుంది.
చాలా బాగుంది.
So they are happy.
చాలా చాలా సంతోషం, కృతజ్ఞతలు. మీరు ఇంత చక్కటి ప్రెడిక్షన్స్ ని, అంటే భయపెట్టడం మోటో చాలా మందికి ఉంటుంది, భయపెట్టడం అనే మోటోలో ఉంటారు, which is obviously wrong.
Thank you. Correct
ఎందుకంటే ఇది చూసేది ఎందుకు, ఏదో హోప్ పెరగాలి.
correct. లేదు, జ్యోతిష శాస్త్రం is not like that.
Exactly, హోప్ పెరగాలి కదా మనకి.
జ్యోతిష శాస్త్రం it's actually it is to show you the వెలుగు. అంటే మీ లైట్ తెలియడమే జ్యోతి.
Exactly,
జో is it self is వెలుగు.
Light.
Only then you understand.
Yeah.
ఎలాంటిదంటే వీళ్ళకి మాత్రమే అది పని చేస్తుంది, వీళ్ళకి పని చేయదు అలా కాదు. ఓపెన్గా చెప్పాలంటే ఎవరికైనా పని చేస్తుంది. ఒక కుక్కకు కూడా పని చేస్తుంది. I mean it because మీరు ఇమాజిన్ చేయండి, ఒక సెలబ్రిటీ ఇంట్లో ఎందుకు ఆ కుక్క ఉండాలి?
అవును, సూపర్ గా ఎంజాయ్ చేస్తుంటుంది, ఏసీలో పడుకుంటుంది, వాళ్ళు కూడా పడుకోరు బెడ్ల మీద, ఇది పడుకుంటుంది.
<laughs> కరెక్టా? సరే, రోడ్లో గో గోల్ అంతా రోడ్లో వెళ్తూ ఉంటుంది, కుక్క అంత ఉంది. వై పెద్ద topic, it will have one hour discussion for it.
Oh my God,
ఎందుకు అలా ఉందని అంత బలంగా అది వర్కౌట్ అవుతుంది.
పనిచేస్తుంది.
యాహ్!
ప్రతి జీవరాశి మీద పనిచేస్తుంది.
అన్నిటికీ ఉంది. బట్ మనం ఎలా చూస్తాము అనేది అక్కడ విషయం ఉంది.
ఎగ్జాక్ట్,
సో that's how జ్యోతిషం ఇస్, అదే పేరు జ్యోతిష శాస్త్రం అంటాం. It's a part of Veda. అలా ఏంటంటే దీంట్లో అన్నిటికీ స్థాన పరిహారాలు ఉన్నాయి. అది వదిలేస్తారు, మిగతా అన్ని చెప్తారు. ఇక్కడ అయిపోతారు, అక్కడికి వెళ్తే చనిపోతారు, ఇక్కడ ఇలాగా
which is wrong. <chuckles> కానీ మీ ప్రిడిక్షన్స్ అయితే మనసుకి చాలా హాయిని ఇస్తున్నాయి, ఉత్తేజాన్ని ఇస్తుంది, హోప్ని ఇస్తుంది.
Thank you, సంతోషం. Thank you మాత, సంతోషం.
<chuckles> మీ సమయం మాకు ఇస్తున్నందుకు నేను చెప్పాలి thanks, definitely <chuckles> thank you.
Narayana Narayana, సంతోషం.
ఇక నెక్స్ట్ వీడియోలో తులారాశి గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.